హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో లాస్ట్ సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. మార్నింగ్ టు నైట్ ఉంటుంది. చూసి నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదా, అందుకే పొద్దున్నే లేచిన వెంటనే కొంచెం ఇల్లు అది నీట్ చేసుకొని బయట ముగ్గది పెట్టుకొని ఇంకా స్నానాలు అవి అయిపోయాక పూజ కూడా అయిపోయింది.
ఫ్రెండ్స్.
పొద్దు పొద్దున్నకే 5:30 కల్లా పూజ అయిపోయింది. నార్మల్ డేస్లో అయితే పొద్దున్న 5:30కి అసలు లెగను కూడా లెగము, అసలు మెలకువ కూడా రాదనమాట. అలాంటిది కార్తీక మాసం వచ్చిందంటే ఆ రాత్రి అసలు నిద్రే పట్టదు. పొద్దున్నే లెగిసిపోవాలి, తొందరగా దీపాలు వెలిగించేయాలి అని. నాకైతే కార్తీక మాసం వచ్చిందంటే అస్సలు రాత్రి అంతా నిద్ర పట్టదు. అలారం పెట్టుకుంటాను కానీ ఆ అలారం కంటే ముందే నేను లెగిసిపోతాను అనమాట. ఇంకా అలాగే బయట కూడా దీపాలు వెలిగించాను. ఇంకా ముందు రోజే నైట్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. మామూలుగానే నేను అంతా క్లీన్ చేసి పెడతాను ముందు రోజు నైట్, లేదంటే మార్నింగ్ లంచ్ బాక్సులకి అది లేట్ అయిపోద్ది కదా. ఇంకా కార్తీక మాసం వచ్చిందంటే ముందు రోజే మ్యాక్సిమం అన్ని పనులు చేసుకుంటా. ముందు రోజు నైట్కే ఇల్లు కడిగేయడము, ఒకవేళ తడి బట్టలు వేయాలంటే తడి బట్టలు వేస్తా, లేకపోతే గిన్నెలు కడిగేసుకోవడము అన్నీ ముందు రోజే ఇల్లు అంతా నీట్ చేసేస్తాను ముందు రోజు నైటే. ముందు రోజు ఈవినింగే పప్పు నానబెట్టాను దోశలు వేద్దామని చెప్పి. కాకపోతే మాది పొట్టుపప్పు కదా, అది కడగడానికి టైం లేక అలాగే వదిలేసి ఇంక నెక్స్ట్ డే అంటే సండే రోజు మార్నింగు కడిగి గ్రైండర్కి వేసాను. ఇక్కడ నా చేయి చూసారా, ఇది దెబ్బ తగిలిపోయింది అనుకుంటారేమో కానీ కాలిపోయిందండి. లాస్ట్ మంత్ నేను ఊరెళ్ళాను కదా, మా అత్తారు ఊర్లో పూజలు అవుతాయి, ఘటాలు ఎత్తుతాము అని ఆ ఒక వీడియో కూడా పెట్టాను. ఆ ఘటము మోసినప్పుడు పైన ఘటం కొండ పైన దీపం ఉంటుంది కదా, అది గుడి చుట్టూ జెండాలు కట్టారు. ఆ జెండాలకి అంటుకుందండి ఆ దీపము. అంటుకున్నప్పుడు ఆ జెండాలు కాలిపోయి నా చెయ్యి మీద అలా జ్యూస్లా కారిపోయింది, అందుకే కాలిపోయింది అనమాట. బొబ్బలు వచ్చేసాయి, చాలా పెయిన్ వచ్చింది. ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం తగ్గుతుంది అనమాట. ఇంకా కార్తీక మాసం కదా, తొందరగా లేస్తున్నాం, ఎలాగో టైం ఉంటుంది అని చెప్పి కొంచెం లెమన్ వాటర్ తాగాను. ఇంతకు ముందు అయితే రోజు తాగేదాన్ని, ఇప్పుడు స్కూల్కి వెళ్ళిన నుంచి అస్సలు టైమే ఉండట్లేదు. అందుకే పొద్దున్న లేవగానే కొంచెం వాటర్ తాగేస్తాను, నార్మల్ వాటరే తాగుతున్నాను. కానీ ఆ రోజు టైం దొరికింది కదా అని కొంచెం లెమన్ వాటర్ అది తాగాను అనమాట. ఈ కార్తీక మాసం అన్ని రోజులు కూడా కొంచెం టైం దొరుకుతుంది టీ తాగడానికి, లెమన్ వాటర్ తాగడానికి. ఇంకా ఈ నెల రోజులు తాగొచ్చు. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి చూసారా, 7 అయ్యింది, ఇంకా ఆడుకుందామని వచ్చింది. అయితే అక్కలు ఇంకా లేవలేదమ్మా పడుకునే ఉన్నారు అని చెప్తే కాసేపు కూర్చొని వెళ్ళిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ చూసారా, దోశల్లోకి ఉల్లికారము చేస్తున్నాను. ఉల్లిపాయలు, జీలకర్ర, వెల్లుల్లి, కొంచెం కారం కూడా వేసాను. అలాగే కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు, ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టేయడమేనండి. కాకపోతే ఎండుమిరపకాయలు వేసుకుంటారు కానీ మా ఇంట్లో ఎండుమిరపకాయలు లేవు, అందుకే కారం వేసాను. అన్నీ వేసాక ఇలా మిక్సీ పట్టేయడమే. చట్నీ కూడా చేస్తాను. పల్లీలు పుట్నాల పప్పు ఉంటుంది కదా, ఆ వేపుడు శనగపప్పు అంటాం మేము, అది వేసేసి చట్నీ కూడా చేస్తాను. ఇంకా పొద్దున్నకే దోశలు వేయడానికి ఆయిల్ లేదు. ముందు రోజు నైట్ చెప్తే మా ఆయన మర్చిపోయారు, నేను కూడా మర్చిపోయాను, గుర్తులేదు అస్సలు. ఇంకా ఆ రోజు మార్నింగ్ దోశలు వేసే టైంకి గుర్తొచ్చింది, అరే ఆయిల్ ప్యాకెట్ లేదు కదా అని. అప్పటికప్పుడు స్విగ్గీలో ఆర్డర్ పెట్టాను ఒక ఆయిల్ ప్యాకెట్. టీ కోసం పాలు కూడా లేవని చెప్పి ఒక పాల ప్యాకెట్ ఆర్డర్ పెట్టాను. నేను ఎప్పుడు కూడా స్విగ్గీలో ఆర్డర్ పెట్టడం చాలా తక్కువ, కానీ ఇలాంటప్పుడు మాత్రం స్విగ్గీ చాలా యూజ్ అవుతుంది. ఏదైనా అప్పటికప్పుడు కావాలి అనుకుంటే ఎమర్జెన్సీగా స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ఆర్డర్ పెడితే 5-10 నిమిషాల్లో తెచ్చి ఇచ్చేస్తారనమాట. ఒక స్విగ్గీ అనే కాదు, జెప్టో కూడా అలాగే ఉంటుంది. నాకైతే ఇది చాలా నచ్చుతుంది. ఎప్పటికప్పుడు నేను ఇలా చిన్న చిన్నవి ఆర్డర్ పెడతా, ఎక్కువైతే ఆర్డర్ పెట్టనండి. ఇంకా టైము 7:30 8 అయ్యింది. సండే కదా, మా వాళ్ళు ఎవరు లెగలేదు అసలు. ఇంకా వాళ్ళు లేచిన వరకు నేను ఉండలేను. పొద్దున్న ఎప్పుడో 4:30కు లేచినాను, ఇంకా ఆకలి వేసిందనమాట. అందుకే వాళ్ళ కోసం వెయిట్ చేయకుండా నేనే ఒక 2 దోశలు వేసుకొని తినేసాను. ఇంకా దోశ వేసిన తర్వాత కారం ఉంటుంది కదా, కారం దోశ పైన రాసేసి ఒక పక్కే కాల్చాలి, రెండో పక్క కాల్చకపోయినా పర్వాలేదు. ఇంకా 2 దోశలు వేసుకొని తినేసాను. నాకైతే కారం దోశ చాలా నచ్చింది అనమాట, చాలా టేస్టీగా ఉంది. ఇంక ఇదిగోండి మా వాళ్ళు లెగిసినారు. ఇంకొక్కొక్కరు వస్తుంటే ఒక్కొక్కరికి వేసి ఇస్తున్నాను. దోశలు వేసిన రోజు గొప్ప సిరాకు వచ్చేద్ది. అందరికీ ఒకసారి వేసేస్తే ఓకే, కానీ ఒక్కొక్కరికి వేయాలంటే చాలా కష్టము. అయితే నేను చెప్పాను, అందరూ ఒకేసారి బ్రష్లు స్నానాలు చేసి రెడీగా ఉండండి, 2 పెనాలు వేసి చేస్తానని. అయితే మా తమ్ముడు అంటున్నాడు, నీవు ఒక పెనం వేస్తేనే నీకు దోశలు సరిగ్గా రావు, ఇంక 2 పెనాలు వేసి నువ్వు ఎలాగక్క వేస్తావు అని. ఆడన్నట్టే నేను వేసుకున్నప్పుడు వచ్చినాయి బాగా, కానీ తర్వాత అస్సలు దోశలు రాలేదు. చూడండి అవతల పెనంలో దోశ మొత్తం ముక్క ముక్కలు అయిపోయింది. అవంతా చూపించడం ఎందుకులే అని నేను చూపించలేదు. ఇంక ఇవన్నీ కూడా బాగా వచ్చినాయి. అది కూడా కొంచెం కొంచెం అటుగా ఇటుగానే వచ్చినాయి, కాకపోతే కొంచెం బెటర్ అనమాట. ఇంకా 2 ప్యాన్లు వేసేసి గబా గబా దోశలు వేసి వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకా అందులో ఒకరేమో నాకు నచ్చలేదు దోశ ముక్కలైపోయింది అంటారు, ఒకలేమో దోశ ఏంటి ఇలాగుంది అంటారు. నాకు గొప్ప కోపం వచ్చింది, <laughs> దోశలు వేయడమే ఎక్కువ, ఇంకా దానికి ఆకారం లేదు, రౌండ్ లేదు, చినిగిపోయింది అవన్నీ అంటే నాతో అస్సలు అవ్వదు, వేసింది తినండి అని చెప్పాను. ఇంక నేను దోశలు వేసాను కదా, స్టవ్ కళాయి మొత్తం దోశ గిన్నె పిండేసుకున్న గిన్నె మొత్తం ఎలాగైపోయినాయో చూడండి, ఎంత చిందర వందర అయిపోయింది. నేను దోశలు వేస్తే అలాగుంటుంది అనమాట. ఇంకా మా నాయుడేమో వేసిన దోశలు సరిపోవని మళ్ళీ ఇంకొకటి కావాలన్నాడు. ఒరే వేసినవి సరిపోతాయి లేరా, మధ్యాహ్నం తొందరగా వంట చేస్తా తిందువా అని చెప్తే, లేదమ్మా నాకు ఇంకోటి కావాలి అంటండు. మళ్ళీ ఇంకొకటి వేసాను, అది కూడా కరెక్ట్ రాలేదు. ఇగోండి ముక్కలు ముక్కలుగా అయిపోయింది. స్టవ్ చూడండి, ఆ దోశ పిండి గిన్నె చూడండి ఎంత గలీజ్గా అయిపోయినాయో. ఇంకా మా నాయుడేమో అమ్మ దోశ చినిగిపోయిందని ఇలాగ ఎత్తి చూపిస్తున్నాడు. ఇంకా నాకు కోపం వచ్చింది, అయితే తినడం మానేరా అని చెప్పా. సరేనమ్మా బాగుంది బాగుంది అంటున్నాడు. ఆ తర్వాత నేను దోశలేసి వాళ్ళందరికీ ఇచ్చేసి కొంచెం స్టవ్ అది క్లీన్ చేసుకున్నప్పటికి మధ్యాహ్నం లంచ్ టైం అయిపోయింది. ఇంక మా తమ్ముడేమో చేపలు తెచ్చాడు. మేము కార్తీక మాసం అన్ని రోజులు కూడా నాన్ వెజ్ తినమండి. నేను తిన్ను, మా ఆయన తినరు, మా పిల్లలకు కూడా పెట్టేవాళ్ళం కాదు. కాకపోతే ఈ సంవత్సరం మా పిల్లలు తినేశారు. మా తమ్ముడు ఏమన్నాడంటే, నేను తినేస్తాను, పిల్లలకు కూడా పెట్టేసాయి, మా వరకు చేపలు ఉండేవి, మీరు ఏదో చేసుకోండి కర్రీ అని చెప్పాడు. సరే ఇంకని చేపలు తెచ్చాడనమాట. ఈ మసాలా ఉంది కదా, ఇది నేను వీడియో తీయడం మర్చిపోయానండి. ఆనియన్స్, టమాటాలు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కారం, ఉప్పు, గరం మసాలా స్పైసెస్ ఉంటాయి కదా, కొంచెం కొంచెం 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక్క ఇలాచి, ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టేయడమేనండి. మిక్సీ పెట్టేసి డైరెక్ట్గా ఆయిల్ వేసి ఆయిల్లో కొంచెం పోపులు వేసాక ఇవి మిక్సీ పెట్టాం కదా పేస్ట్, అది వేసేయడమే డైరెక్ట్. వేసేసి కొంచెం ఉప్పు కారము అంతా మళ్ళీ ఆ మసాలాలో వేసి మూత పెట్టి కొంచెం ఉడికించాలి. అది ఉడికిన తర్వాత చేపలు ఉంటాయి కదా ముక్కలు, ముందే క్లీన్ చేసి ఉప్పు కారం పట్టించి ఉంచాను. అవి వేసేసి కొంచెం రెండు వైపులా మెల్లగా తిప్పుకుంటూ ఒక 5 మినిట్స్ చేపలు ఉడకనివ్వాలి. తర్వాత చింతపండు పులుసు పోసుకొని ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా వేసుకొని కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఒక పావు గంట చారు మరిగేదాకా ఉంచుకుంటే చేపల పులుసు రెడీ అయిపోద్ది. ఇంక మా కోసం అయితే టమాటా ములక్కాయ కర్రీ చేశాను. ఇంక ఇక్కడ చూడండి, డీమార్ట్కి రెడీ అయిపోయాము. ఆ రోజు సండే కదా, ఇంట్లో అస్సలు పచేరి సామాన్లు లేవు లేవు, అందుకని చెప్పి డీమార్ట్కి వెళ్తున్నాము. మేము ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా ఇగోండి 2 సంచులు పట్టుకెళ్తాము. ఒకటేమో మామూలు ఆర్ఎస్ బ్రదర్స్ సంచి ఉంటుంది అదొకటి, తర్వాత బియ్యం సంచి ఒకటి పట్టుకెళ్తాము. ఎందుకంటే మాకు ఆ 2 బ్యాగులతో ఫుల్గా అవుతాయి అన్నమాట. అందుకే గోను సంచి పట్టుకెళ్ళిపోయి దానికి ఫుల్గా వేసేసి కొంచెం తాడు పట్టుకెళ్ళి కట్టేస్తాము. ఇంకా కొత్త స్కూటీ అన్ని రోజులు మా ఆయన ఇవ్వలేదండి. లాస్ట్కి ఆ రోజు అయితే ట్రై చెయ్యు అని ఇచ్చినారు. డ్రైవింగ్ వచ్చిన తర్వాత నార్మల్ స్కూటీ అయితే ఏటుంది, ఎలక్ట్రికల్ స్కూటీ అయితే ఏటుంది, ఈ మధ్య అంతా కూడా నీకు అందులో మోడ్స్ తెలియవు, నీకు అది కొత్త కదా అని చెప్పి నాకు ఇవ్వలేదు. అయితే లాస్ట్కి ఆ రోజు ట్రై చేయమని ఇచ్చినారు. అందులో ఏటుంది, ఎప్పుడులాగే నార్మల్ స్కూటీ డ్రైవ్ చేసినట్టే ఉంది. కాకపోతే 2 మోడ్స్ ఉన్నాయన్నమాట. ఒకటి ఈకో మోడ్, రెండోది కొంచెం స్పోర్ట్స్ మోడ్ అన్నట్టు. మనం ఎప్పుడు కూడా ఈకో మోడ్లోనే వెళ్ళాలి. అది 50 వరకు స్పీడ్ ఉంటుంది, అది గ్రీన్ కనిపిస్తుంది. ఆరెంజ్ది వేరే మోడు, అదేమో కొంచెం ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది కదా, అది కొంచెం 100 వరకు వెళ్ళొచ్చు అనమాట. మనకు ఆ 100 వరకు వెళ్ళే అంత ఛాన్స్ అయితే లేదు. నాకు అస్సలు 30, 35 దాటను, అలాంటిది ఇంక 100 మాకెందుకు అని చెప్పి ఇంక నేనైతే ఈకో మోడ్లోనే ఉంచి వెళ్ళాను అనమాట. ఇంకా డీమార్ట్కి వెళ్ళేసరికి బాబోయ్, ఆ డీమార్ట్లో జనాలు ఫుల్ ఉన్నారు, సండే కదా. మేము నార్మల్గా అయితే సండే సాటర్డే కంటే ఫ్రైడే అలా వీక్ డేస్లోనే వెళ్తాము, వీకెండ్స్లో అస్సలు వెళ్ళము. లాస్ట్కి ఇంకా ఆ రోజు వెళ్ళాల్సి వచ్చింది ఇద్దరికి, నాకు మా ఆయనకి ఇద్దరికి ఆ రోజు టైం సెట్ అయింది కాబట్టి వెళ్ళాము. ఇంకా అక్కడ ఏవేవి కొనాలో కింద అన్నీ కొనేసి ట్రాలీలో వేసేస్తాము. అప్పుడు ఒక చిన్న బాస్కెట్ పట్టుకొని పైకి వెళ్తాం అన్నమాట, ఏవేవి కావాలి అని. ఇంకా ఆ రోజు గంట అయితే మా ఇంట్లోది పాడైపోయిందండి, లోపల ఉంటుంది కదా ఆ హుక్ లాంటిది, అది ఊడిపోయింది. అందుకని చెప్పి గంట కొందామని వెళ్ళాము. అక్కడేమో 250, 300 వరకు ఉన్నాయి. లాస్ట్కి ఏదో ఒకటి తీసుకోవాలి కదా మరి అవసరం అని చెప్పి తీసుకున్నాను. ఇంక ఇక్కడ డ్రెస్సులు ఉన్నాయి కదా, ఇక్కడ డ్రెస్సులు చూస్తుంటే మా ఆయనేమో ఈ మంత్ నీ బడ్జెట్ బాగా దాటిపోయింది, ఇంక అస్సలు ఏం డ్రెస్సులు బట్టలు అసలు ఏం తీసుకోకు, నెక్స్ట్ మంత్ చూద్దామని చెప్పి వద్దనేసారు. ఇంకా పైన అంతా కొనుక్కొని ఇంక కింద బిస్కెట్స్ అవి కొనుక్కోవడానికి వచ్చినామన్నమాట. ఇంక ఇక్కడ చూడండి ఎన్ని పట్టుకున్నాను కదా. మేము డీమార్ట్లో నెలకొకసారి చాలా బిస్కెట్స్, లేస్ కానీ ఏవైనా నెలకొకసారి అన్నీ ఒకేసారి కొంటాము. అవి కూడా ఒక 15 డేస్ ఇలా వస్తాయి. ఈ లోపల మధ్యలో విజేతలో లేకపోతే బయట ఎక్కడైనా ఏదో ఒకటి కొంటూనే ఉంటాం అన్నమాట. ఇంకా మేము కొన్న సామాన్లన్నీ ఇలా ఇదిగోండి ట్రాలీ నిండిపోయింది. ఇంకెక్కడ టీ పొడి, ఓట్స్, ఏ బిస్కెట్స్, రస్కులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కింద తర్వాత లాస్ట్లో వేసుకొని ఇంక బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చాము. బిల్లింగ్ కౌంటర్ దగ్గర అయితే అస్సలు ఖాళీ లేదు. మాకే ట్రాలీ నిండిపోయిందంటే ఇంక చాలా మంది రెండేసి ట్రాలీలు తెచ్చినారు. నేనైతే ఫస్ట్ వెతుకుతాను అనమాట, ఎక్కడ తక్కువ మంది ఉన్నారు, ఎవరి దగ్గర అయితే తక్కువ సామాన్లు ఉన్నాయి అని అక్కడికి వెళ్ళి నించుంటాను. ఈ లోపల మా ఆయన ఒక దగ్గర వేరే దగ్గర నించుంటారు. ఎవరిది ఫస్ట్ అయిపోతే బిల్లింగ్ వాళ్ళ దగ్గరికి మారిపోతాం అనమాట. ఇంకెక్కడ చూడండి ఐస్ క్రీము, పాప్కార్న్ ఉంటాయి కదా డీమార్ట్ బయట, అవి మా ఆయన ఏమో తీసుకుంటావా అని అడిగారు. కానీ ఆ రోజు మా ఆయనకి ఆఫీస్కి టైం అయిపోతుంది, ఇంకా అక్కడేమో డబ్బులు ఉండాలి మనకి, ఆన్లైన్ పేమెంట్ చేస్తామంటే చాలా టైం పట్టేస్తుంది, నాకేం వద్దు తొందరగా వచ్చేయండి స్కూటీ తీసుకొని అని చెప్పాను. ఇంకెక్కడేమో నా కంట్లో ఏదో పడింది ఆ రోజు, చాలా మంట వచ్చింది అనమాట. ఏటి పడిందో ఏటో అర్థం కాలేదు. లాస్ట్కి కెమెరా ఓపెన్ చేసి వీడియో తీసినట్టు ఉంటుంది, కంట్లో ఏటి పడిందో చూసినట్టు ఉంటుందని కెమెరా ఓపెన్ చేసి కళ్ళు చూసుకుంటున్నాను. ఇంకెక్కడైతే చూసారా మొత్తం బియ్యం సంచిలో సామాన్లన్నీ వేసేసి దానికి దారంతో కట్టేశారు. ఇంకా నా చేతిలో ఈ బ్యాగ్ ఉంది కదా, ఇందులో అన్నీ తినేవే ఉన్నాయి. లేసు, పల్లి చెక్కీలు, తర్వాత చాక్లెట్స్, ఇంక ఇలాగే ఏవైతే బిస్కెట్స్ ఏవైతే తినడానికి అవన్నీ సెపరేట్గా ఈ సంచిలో వేసాము. మిగతావన్నీ ఆ మూటలో వేసేసి కట్టేసామన్నమాట. ఇంకా ఆ రోజు సండే కదా, ఆ రోడ్లు ఖాళీగా ఉన్నాయి, ఫ్రీగా ఉన్నాయి అన్నమాట. ఇంక మా ఏరియాకి వస్తాము, ఇంక మా ఇంటికి కూడా వచ్చేసాను అనమాట. ఇంక ఇగోండి పెద్ద మూట ఉంది, అక్కడ దించినాము. ఇంక ఇదైతే లిఫ్ట్ నుంచి మా ఇంటి లోపలికి రావడానికి నా వల్ల అవ్వలేదు. మా తమ్ముడికి పిలిస్తే దాన్ని అలా లాక్కొని వచ్చాడనమాట. ఇంక నేను వచ్చేసరికి మా పిల్లలందరూ తినేశారు. మా పిల్లలు, మా తమ్ముడు అందరూ తినేశారు. మేము ఇంటికి వచ్చినప్పటికే 2:30 అయిపోయింది. ఇంక మా ఎదురింటి ఫ్రెండ్ ఏమో వెజ్ బిర్యానీ ఏదో ఇచ్చిందట. ఇంక అప్పటికే వీళ్ళందరూ తినేశారని చెప్పి నా కోసం ఉంచారు. ఇంక నేను తింటున్నాను. మంచి ఆకలి మీద వచ్చినా కదా, వెజ్ బిర్యానీ అయితే సూపర్గా ఉంది, ఫుల్గా లాయించాను. ఇంక మా ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు అనమాట. ఇంకా కాసేపు పడుకున్నాము మధ్యాహ్నము లంచ్ అయ్యాక. అసలు ఫుల్ నిద్ర వస్తుంది, ఎండ గట్టి తగిలిసింది కదా. ఇంక మధ్యాహ్నము పడుకొని లేచాక మొక్కలకు నీళ్ళు పోస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది మొక్కలకు నీళ్ళు పోసి, అవి అయితే వాడిపోయినాయి. ఈ మధ్యకాలంలో నేను బయటకు వచ్చి మొక్కలు చూడను కూడా చూడలేదు. ఆ రోజు చూస్తే ఇంకా వాడిపోయి ఉన్నాయి. అందుకని చెప్పి నీళ్ళు పోసాను. ఇక్కడ చూసారా తమలపాకు చెట్టు మంచిగా నిండా ఆకులేసింది. ఇంకా పుదీనా కూడా బాగా ఆకులు వచ్చినాయి. అప్పుడెప్పుడో నాటినాను కదా పుదీనా, బయట నుంచి తెచ్చి ఆకులు తీసేసి ఆ పుదీనా కాడలు ఉంటాయి కదా, ఆ కాడలు నాటితే అవి చిగుర్లు వచ్చి ఇంత పుదీనా ఉంది చూడండి. ఇంక ఇక్కడ చామంతి చెట్లు పెట్టాను కదా, అవి మొగ్గలేసాయండి. పండక్కి పూస్తాయి, కాకపోతే ఇవి కొంచెం ముందే పూసేసాయి. ఇంకా మొక్కలకు నీళ్ళు పోసేసిన తర్వాత డీమార్ట్ నుంచి తెచ్చిన సామాన్లన్నీ ఇలా సర్దేశాను సెల్ఫుల్లో. ఎప్పుడైనా డీమార్ట్ నుంచి సామాన్లు తెచ్చిన తర్వాత ఇలా సర్దేస్తానండి. దేనికది సెపరేట్ చేసి పెడతాను. అంటే తినేవన్నీ ఒక దగ్గర, శానిటైజేషన్ అన్నీ ఒక దగ్గర, తర్వాత పప్పులు పోపులు ఇవన్నీ ఒక దగ్గర అలా పెడతాను. ఇంకా నైట్ నుంచి ఈ వీడియో అండి. ఇంకా మా Naidu అయితే నైట్ ఫిష్తోనే మళ్ళీ అన్నం తిన్నాడు. చేతిలో స్మెల్ వస్తున్నాయని ఇంకా గిన్నెలు తోముకునే సబ్బు ఉంటే అదే రాసేసి కడిగేస్తున్నాడు. నేనేమో అప్పుడు అలా కాదురా, హ్యాండ్ వాష్ ఉంటుంది కదా దాంతో కడుక్కో అని చెప్పాను అనమాట. అప్పుడు మళ్ళీ వెళ్ళి కడుక్కున్నాడు. మా అబ్బాయి అయితే తినేసాడు, కానీ మా అమ్మాయి మా తమ్ముడు వాళ్ళందరూ తింటున్నారు హాల్లో కూర్చొని. ఈ లోపల నేను స్టవ్ దగ్గర క్లీన్ చేసుకుందామని చెప్పి అవన్నీ తీసి సింక్లో వేసాను. ఇంకా ఇక్కడ చూడండి మా అమ్మాయి తింటూనే ఉంది. మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు మా ఇంట్లోనే ఉన్నారండి. ఆ రోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన ఎక్కడో ఫంక్షన్ ఏదో ఉందని చెప్పి మా ఇంట్లో వీళ్ళ నుంచి వెళ్ళారు. ఇంకా 10, 10:30 అయింది వాళ్ళు వచ్చేసరికి. అంతవరకు వాళ్ళు మా ఇంట్లోనే ఉన్నారు. ఈ లోపల నేను స్టవ్ చూడండి నీట్గా కడిగేశాను. నాకు వంటగది స్టవ్ అదంతా కూడా నీట్గా లేకపోతే బుర్ర పిచ్చెక్కిపోద్ది, అందుకే నీట్ చేసాను. నేను ఆ స్టవ్ దగ్గర నీట్ చేసినప్పుడు మళ్ళీ మా అమ్మాయి తను తిని గిన్నెలు అన్నీ తెచ్చి సింక్లో వేసింది. ఇంకా అవి నేను కడగనని చెప్పి అలాగే వదిలేశాను. ఇక్కడ చూడండి డీమార్ట్ నుంచి ఏరియల్ లిక్విడ్ తెచ్చాను వాషింగ్ మిషన్కి. అదేమో ఈ డబ్బాలో పోస్తున్నాను అనమాట. ఎప్పుడు మేము ఏరియల్ కానీ ఒకటే వాడమండి. ఏరియల్లో, హెన్కో లేకపోతే సర్ఫ్ ఎక్సెల్ ఏదో ఒకటి దేని మీద ఆఫర్ ఉంటే అది తీసుకొస్తాము. అయితే ఈ డబ్బా మాత్రం ఎప్పటి నుంచో ఉంది, అందులోనే వంపుతామన్నమాట. ప్యాకెట్టే తెస్తాము. ఇంకా డీమార్ట్కి వెళ్ళిన ప్రతిసారి కూడా ఈ వాటర్ బాటిల్ అయితే ఒకటో రెండో ఖచ్చితంగా తీసుకొస్తాను. అలాగే మా అమ్మాయికి హెయిర్ బ్యాండ్స్, తర్వాత ఫ్లక్కర్స్ ఉంటాయి కదా అవి, ఈ 3 ఐటమ్స్ అయితే నేను డీమార్ట్కి వెళ్ళిన ప్రతిసారి తెస్తాను. మళ్ళీ నెక్స్ట్ మంత్ డీమార్ట్కి వెళ్ళినప్పుడు అవి ఇంట్లో ఉండవు. అటు రెక్కలు చెగిరిపోతే ఏటో నాకైతే అర్థం కాదు, కానీ ఇవన్నీ మాయమైపోతాయి అన్నమాట. ఇంకెళ్ళిన ప్రతిసారి తెస్తూనే ఉంటాను, వార్నింగ్ ఇస్తూనే ఉంటాను, అవి పోతూనే ఉంటాయి. ఇంకెక్కడేమో ప్రొటల్స్ కట్ చేద్దామని తీసాను నెక్స్ట్ డే మార్నింగ్ కర్రీ కోసము. అయితే ఇంకప్పటికే చాలా టైం అయిపోయింది, ఇల్లు అవి తడిబట్టలు వేయాలి అని ఇంకా కట్ చేయలేదు. మార్నింగ్ ఎలాగో తొందరగా లేస్తాం కదా, అప్పుడే కట్ చేసుకొని కర్రీ చేసుకోవచ్చులే అని చెప్పి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఇంతేనండి సండే రోజు వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. Bye bye.